అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. తొలి ఏకాదశికి శ్రీ మహావిష్ణువుకు నివేదించే ప్రసాదాల్లో అతి ముఖ్యమైన ప్రసాదంగా మనం జొన్న పేలాలు బెల్లం కలిపి తయారు చేసుకునే పేలాల పిండిని సమర్పిస్తామన్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. ఈరోజైతే మనం భగవంతునికి అలాగే భగవంతుని స్వరూపాలైన పిల్లలకి కూడా ఎంతో నచ్చే విధంగా పేలాల ఉండలను తయారు చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకునే ఈ పేలాల ఉండల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక విషయం అండి. లాస్ట్ ఇయర్ మన ఛానల్లో తొలి ఏకాదశికి అన్నవరం ప్రసాదం లాంటి ప్రసాదాన్ని అలాగే జొన్న పేలాల పిండిని కూడా స్టెప్ బై స్టెప్ చక్కగా చేసుకున్నాము. ఎవరికైనా కావాలనుకుంటే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ముందుగా మనం ఈ పేలాలు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళను బాగా మరిగించి ఒక చిన్న టీ గ్లాస్తో జొన్నలు తీసుకున్నానండి పేలాల కోసం. ఇవి తెల్ల జొన్నలండి. తెల్ల జొన్నలు అయితేనే మనకి బాగా వస్తాయన్నమాట పేలాలు. వీటిని బాగా మరిగించాలి, ఒక ఐదు నిమిషాలు. ఉడికించే అవసరం లేదు, కొంచెం బాగా వేడి నీళ్ళలో మరిగించాలి. తర్వాత వడపోసేసి ఒక ఒక రెండు మూడు గంటల ఎండలో కానీ లేక ఒక ఐదారు గంటలు ఫ్యాన్ కింద తడి బాగా పోవాలన్నమాట, ఆరిపోవాలి బాగా. ఇలాగ బాగా ఆరిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు మనం పేలాలు తయారు చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని కొంచెం కొంచెంగా ఈ జొన్నల్ని వేసుకుంటూ కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఇలాగ టపటప వచ్చేస్తాయి అన్నమాట పేలాలు చక్కగా. లాస్ట్ ఇయర్ కూడా ఆల్రెడీ మనం జొన్న పేలాలతో పేలాల పిండి అవి తయారు చేసుకున్నామండి. ఇప్పుడు కూడా చేసి చూపిస్తున్నాను అనమాట, ఎవరన్నా మర్చిపోయారేమోనని. ఇలాగా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు ఇలా ఇలా మనం కలుపుతూనే ఉండాలి. అప్పుడు టపటపా మనకి పేలాలు వచ్చేస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. ఓకే, అట్లా ఓపెన్లోనే పెట్టేస్తే ఇల్లంతా పడిపోతాయి అనమాట పేలాలు. అందుకని చెప్పేసి ఇలా అలా మూత పెట్టుకుంటూ కొంచెం కొంచెం మధ్య మధ్యలో కొంచెం పక్కకు తీసి కలుపుకుంటూ పేలాలు తయారు చేసుకోవాలన్నమాట. ఇలా పేలాలు అయిపోయిన తర్వాత ఒక వాయి అయిపోయిన తర్వాత ప్లేట్లో తీసేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ ఇంకొక వాయి అనమాట. ఇలా మనం తీసుకున్న జొన్నలన్నీ కూడా మెల్లగా కొంచెం కొంచెం వేసుకుంటూ వాయిలు వాయిలుగా జాగ్రత్తగా పేలాల్లాగా తయారు చేసేసుకుని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో ఒక చిన్న కప్పుతో పల్లీలు తీసుకోవాలన్నమాట. పల్లీలను కూడా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. బాగా హైలో పెట్టేసి వేయించేస్తే లోపల వేగదండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించేసి పక్కన పెట్టేసి పొట్టు తీసుకోవాలన్నమాట. వీటన్నిటిని పొట్టు తీసేసుకుని వీటిని కూడా రెడీగా పెట్టుకోవాలి. ఈ పేలాలు బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిల్లోంచి కొన్ని హాఫ్ హాఫ్ వేగిన ఉంటాయి అన్నమాట. అంటే అన్ని జొన్నలు కూడా పేలాలుగా అవ్వవు. కొన్ని కొన్ని అక్కడక్కడ ఏంటంటే తప్పల్లాగా ఉండటం వల్ల ఏమో కానీ కొన్ని అయితే అవ్వవండి. అప్పుడు వీటిల్ని మనం పేలాల్ని బాగా వచ్చిన పేలాలన్నీ పక్కకు తీసేసి అలా సగం సగం అయిన పేలాలు ఉంటాయి కదా, వాటిల్ని వేరు చేసుకోవాలన్నమాట.
ఇలా ఇలా చెరుగునట్టుగా చేస్తూ ఉంటే పై పైకి అవి లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి పేలాలన్నీ వచ్చేస్తాయి. మా కొంచెం వేగనివి కొంచెం సగం సగం వేగి సగం సగం పేలాలైనవన్నీ అడుగు నుండిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలాగా కరెక్ట్గా అన్ని పేలాలైనవి పక్కన పెట్టేసుకుని వీటిల్ని పడేయాల్సిన అవసరం లేదండి. బాగా నల్లగా అయిన ఉంటే ఏరేసి తీసేసేయచ్చు. కొంచెం సగం సగం అయిన వాటిని పౌడర్ చేసేసి కలిపేసుకోవచ్చు. ఎందుకంటే వేగినాయి కానీ అవి ఇట్లాగా పేలాలలాగా అవ్వలేదన్నమాట. వీటిని గ్రైండ్ చేసేసి ఈ గ్రైండ్ చేసిన పిండిలోనే పల్లీలు కూడా వేసేసి మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా వేయించేసి అవి కూడా వేసేసి ఒక్కసారి అలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసి ఇదంతా కూడా ఈ పేలాల్లో వేసేసేయాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక బా ఆ బాండిలోనే మనం ఇందాక వేయించిన బాండిలోనే ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని కొంచెం మీకు మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గుప్పెడు జీడిపప్పు, అవి వేగిన తర్వాత ఒక గుప్పెడు కిస్మిస్ కూడా వేసి లో ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా వేయించేసుకుని తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు చిన్న కప్పుతోనే, అంటే మనం తీసుకున్న గ్లాసుడు జొన్నలకి ఆ పేలాలకి ఒక చిన్న కప్పు బెల్లం అయితే సరిపోతుందనమాట. కప్పుడు బెల్లం వేసి అరకప్పు నీళ్లు పోసేసి చక్కగా పాకం పట్టుకోవాలన్నమాట. ఈ పాకం కూడా ఎలా ఉండాలంటే మనం నీళ్ళల్లో వేసి చూస్తూ ఉంటాం కదా గవ్వలు అవి చేసినప్పుడు అరిసెలకి వాటికి, అలా చూస్తే సేమ్ అలాగే చూడాలన్నమాట. కొంచెం వాటర్లో వేసి చూస్తే ఇది దగ్గర పడితే సరిపోతుంది అనమాట. మరీ గట్టిగా ఉండక్కర్లేదు, ఇలా కొంచెం దగ్గర ముద్దలాగా అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకంలో ఒక చిన్న టీ స్పూన్తో యాలక పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు, ఆ జొన్న పేలాల పిండి, అలాగే పేలాలు ఇవన్నీ కలిపేసి దీనిలో వేసేసుకోవాలన్నమాట. వేసేసి మొత్తం అంతా కలిపేసుకుని మొత్తం బాగా అంతా కలిసిపోయేలాగా చక్కగా కలిసిపోతుందండి ఈజీగా. మీకు ఇంకా తీపి తినేవాళ్ళైతే కనుక కప్పు వేసి ఇంకొక హాఫ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు మాత్రమే వేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. లాస్ట్ ఇయర్ మన ఛానల్లో జొన్న పేలాల పిండి తయారు చేసుకున్నామండి ఇలాగే డ్రై ఫ్రూట్స్తో. అంతేకాకుండా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం లాంటి ప్రసాదాన్ని కూడా చక్కగా తయారు చేసుకున్నాము. ఎవరికన్నా కావాలి చూడాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెంటనే తప్పకుండా చూసేయండి. చేతికి చక్కగా నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా మనకు కావాల్సిన సైజుల్లో ఉండలను తయారు చేసేసుకుని రేపు వచ్చే తొలి ఏకాదశికి ఇలా ఉండలు చేసి విష్ణుమూర్తికి సమర్పించి, అలాగే మన ఇంట్లో ఉన్న పిల్లలకి మనకి కూడా చాలా బాగుంటాయండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేసి ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, ప్రసాదాల కోసం, రకరకాల కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.